అందరికీ నమస్కారం. నేను మీ Rajeswari. Welcome to my channel. ఈరోజు మన టాపిక్ grahamulu vani dashalu. గ్రహములు అనేవి తిరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కటి కొన్ని సంవత్సరాలు తిరుగుతాయి. ఈరోజు మనం గ్రహములు వాని దశల గురించి తెలుసుకుందాం. ఒకటివాది సూర్యుడు, రెండవది చంద్రుడు, మూడవది అంగారకుడు, నాలుగవది బుధుడు, ఐదవది బృహస్పతి, ఆరవది శుక్రుడు, ఏడవది శని, ఎనిమిదవది రాహువు, తొమ్మిదవది కేతువు. సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుడు, శని, రాహువు, అదేవిధంగా కేతువు. వీటిని గ్రహములు అంటారు. గ్రహములు అనేవి 9 ఉంటాయి. వాని దశలు తెలుసుకుందాం. సూర్యుడు 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు, అంగారకుడు 7 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, బృహస్పతి 16 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరములు. అదేవిధంగా శని 19 సంవత్సరాలు, రాహువు 18 సంవత్సరములు, కేతువు 7 సంవత్సరములు. ఈ విధంగా గ్రహములు వాని దశలు ఉండడం జరుగుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు వర్త్ అనిపిస్తే like, share, subscribe. Thank you all.